Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో చాలా క్రిస్పీగా చెక్కలు అనేవి ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. చాలా ఈజీ వేలో చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. మరి దానికోసం ఇక్కడ ఒక వన్ కేజీ వరకు బియ్య పిండిని అయితే ఇక్కడ నేను తీసుకున్నాను అనమాట. ఈ బియ్య పిండి అనేది మనము బియ్యం కడిగి ఆరబెట్టేసుకొని మరబట్టించుకుంటే ఈ విధంగా బియ్య పిండి అనేది వస్తుందన్నమాట. సో ఆ విధంగా వన్ కేజీ బియ్య పిండి తీసుకొని అందులో ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని, అలాగే ఇక్కడ నేను నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కొంచెం వేడి చేసుకొని వేసుకోవాలి. ఈ ప్లేస్లో వెన్న బటర్ కానీ లేదా వేడి చేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా ఇవి ఏవైనా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా నేను కొంచెం నెయ్యి అయితే వేడి చేసి అంతా కలుపుకొని పిండి అంతా బాగా కలుపుకోవాలన్నమాట. నెయ్యితోటి నెయ్యి కానీ ఆయిల్ కానీ హీట్ చేసుకొని ఈ విధంగా అంతా కలుపుకొని మనము ఆ ఉత్తు పిండి అనేది ఇట్లా పట్టుకొని ముద్ద చేస్తే పిండి ముద్దలాగా మనకి ఉండాలన్నమాట అండి. ఆ విధంగా మనము పిండి అనేది కలుపుకున్నామంటే మనకి చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ చూస్తున్నాను చూడండి, ఈ విధంగా పిండి అనేది ఆ విధంగా ముద్దలాగా రావాలన్నమాట. మన చే మనం చేత్తో ఇలా అన్నప్పుడు మనకి ఈ విధంగా ముద్ద కట్టాలి. సో ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇక్కడ దీంట్లో పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లము, అలాగే ఒక నాలుగు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అది గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం ఫైన్ పేస్ట్ లాగా. నెక్స్ట్ ఇక్కడ కరివేపాకు అయితే సన్నగా కట్ చేసుకున్న కరివే కరివేపాకు ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసానండి. ఒక అలాగే ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్, అలాగే ఇక్కడ నేనైతే ఒక స్పూన్ వరకు ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడ వేరుశనగపప్పు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేయించి పొట్టు తీసుకొని ఆ విధంగా బద్దల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఇక్కడ వేరుశనగపప్పు అనేది ఒక్కసారి అలా సన్నగా పల్స్ ఇచ్చి తీసుకుంటే మనకి ఈ విధంగా మరీ పిండిలా కాకుండా మరీ పలుకులుగా కాకుండా ఈ విధంగా వేసుకుంటే పిండి అంతటిలోకి మనకి వేరుశనగ పప్పు అనేది బాగా కలుస్తుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో వేరుశనగ పప్పు అనేది తగులుతూ మనకి చెక్కలు అనేవి చాలా రుచిగా వస్తాయండి. సో అందుకని చెప్పేసి ఇక్కడ వేరుశనగ పప్పు అయితే నేను యాడ్ చేశాను. ఇక్కడ కొంతమంది నానపెట్టుకున్న పచ్చిశనగపప్పు కానీ పెసరపప్పు కానీ సగ్గుబియ్యం కానీ ఇలా అవి కూడా యాడ్ చేసుకుంటారనమాట. అది మీ ఆప్షన్, ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఆ మూడిట్లో నేనైతే వేరుశనగపప్పు యాడ్ చేస్తాను. అలాగే ఇక్కడ ఇంకా పిండిలో వేడి నీళ్ళు అనమాట, గోరువెచ్చని వేడి నీళ్ళతోటి మనం ఈ పిండి ముద్దనైతే కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో పిండి అనేది వచ్చేలాగా మనం చెక్కలకైతే ఈ విధంగా పిండినైతే కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ పిండి అనేది ఇక్కడ తడి ఆరకూడదు అనమాట. మనం కొంచెం ఈ విధంగా తడుపుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్న సైజులో చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఈ విధంగా ఉండల్లాగా చేసుకుంటూ మనమైతే చెక్కలు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు అయితే చేసుకొని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పూరి ప్రెస్లో ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాని అడుగున ఒక కవర్ వేసి మధ్యలో ఆయిల్ అప్లై చేసి ఆ ఉండ పెట్టి మళ్ళీ పైన కవర్ అనేది వేసి పూరి ప్రెస్ తోటి ఈ విధంగా ప్రెస్ చేస్తే చాలా ఈజీగా మనకి చెక్కలు అనేవి షేప్ బాగా వస్తుందన్నమాట. లేదా ఏదైనా స్టీల్ డబ్బా అడుగు కొంచెం ఇలా ఈ షేప్లో ఉన్నది తీసుకొని రౌండ్గా దాంతో అయినా సరే మనం ప్రెస్ చేస్తే ఉండ మీద మనకి ఈ షేప్లో వస్తాయి. అలాగైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ విధంగా ఉండలు చేసుకొని కొంచెం కొంచెంగా ఈ విధంగా చెక్కలుగా ఒత్తుకొని బాగా కాగిన ఆయిల్లో అయితే హీట్ చేసుకున్న ఆయిల్లో ఈ విధంగా వేసుకొని ఈ విధంగా కలుపుతూ చెక్కల్ని అటు ఇటు టర్న్ చేస్తూ చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, చాలా సింపుల్ ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫాలో ఫార్వర్డ్ చేయండి.